Hi, hello, welcome to GRTV. GRTV ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ పండుగ జరుపుకుంటారు క్రైస్తవులు. దీనికి గల కారణం లోక రక్షకుడు క్రీస్తు జన్మదినమే క్రిస్మస్. యేసుక్రీస్తు పుట్టినరోజునే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకొని ఎంతో పవిత్రంగా భావిస్తారు. జీసస్ జన్మించి నేటికి 2000 ఏళ్లు దాటిన కరుణామయుడుగాను దయామయుడుగాను క్రైస్తవులతో ఆరాధనలు అందుకుంటున్నాడు. 2000 ఏళ్ల కిందట రోమ్ సామ్రాజ్యాన్ని పాలించే అగస్టస్ సీజర్ తన రాజ్యంలో ఎంతమంది జనాభా ఉన్నారో లెక్కించాడు. సులభంగా ఈ లెక్కలు సేకరించడానికి వీలుగా ప్రజలందరూ ఎవరి స్వగ్రామాలకు వాళ్ళు డిసెంబర్ 25వ తేదీలోగా చేరుకోవాలని ఆజ్ఞాపించాడు. అదే సమయంలో రోమన్ సామ్రాజ్యంలోని నజరేతు పట్టణంలో ఉండే మేరీతో జోసెఫ్కు పెళ్లి కుదిరింది. ఒక రోజున మేరీకి గబ్రియేల్ అనే దేవదూత కలలో కనబడి, ఓ మేరీ, నీవు దైవానుగ్రహం పొందినావు, కన్యగానే గర్భం దాల్చి ఓ కుమారుడికి జన్మనిస్తావు. అంతేకాదు, పుట్టబోయే బిడ్డకు యేసు అని పేరు పెట్టాలని, అతడు దేవుని కుమారుడు అని తెలియజేసింది. యేసు అంటే రక్షకుడు అని అర్థం. దేవదూత చెప్పిన విధంగానే మేరీ గర్భం దాల్చింది. ఈ విషయం తెలిసిన జోసెఫ్ ఆమెను వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకున్నాడు. అయితే ఒకరోజు రాత్రి కలలో అతనికి దేవదూత కనబడి, మేరీని నువ్వు విడిచిపెట్టవద్దు, ఆమె భగవంతుని వరంతో గర్భవతి అయ్యింది, కాబట్టి ఆమెకు పుట్టబోయే కొడుకు దేవుని కుమారుడు అని, తనను నమ్మిన ప్రజలందరినీ వాళ్ళ పాపాల నుంచి రక్షిస్తాడని పలికింది. జోసెఫ్ దైవాజ్ఞను అనుసరించి మేరీని ప్రేమతో ఆదరించాడు. ఇక రాజాజ్ఞ ప్రకారం జోసెఫ్ మేరీలు తమ స్వగ్రామమైన బెత్లెహేముకు బయలుదేరారు. అయితే వారు అక్కడకు చేరుకునేసరికి ఉండటానికి వసతి దొరకలేదు. చివరకు ఒక సత్రం యజమాని తన పశువుల పాకలో వారికి ఆశ్రమం కల్పించాడు. అక్కడే యేసుకు మేరీ జన్మనిచ్చింది. ఆ రాత్రి ఆ ఊరికి పక్క పొలాల్లో కొంతమంది తమ గొర్రెల మందలకు కాపలా కాస్తున్నారు. ఆ సమయంలో ఆకాశం నుంచి ఒక దేవదూత వారి ముందుకు దిగివచ్చాడు. ఆ దూత చుట్టూ వెలుగులు ప్రశంసించడంతో గొర్రెల కాపర్లు భయపడ్డారు. మీరు భయపడకండి, ఒక సంతోషకరమైన శుభవార్తను తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాను. ఈరోజు బెత్లెహేములోని ఓ పశువుల పాకలో లోక రక్షకుడు పుట్టాడు. ఆయనే మీ అందరికీ ప్రభువు.
ఒక పసికందు గుడ్డలో చుట్టి పశువుల తొట్టెలో అమ్మ పొత్తిళ్లలో పడుకొని ఉంటాడని, ఇవే మీకు ఆనవాళ్ళని, అతడే లోక రక్షకుడు అని చెప్పాడు. గొర్రెల కాపర్లతో ఈ విషయం గురించి చెబుతుండగానే ఆ ప్రాంతమంతా ఆకాశం నుంచి దిగివచ్చిన దేవదూతలతో నిండిపోయింది. అలా అక్కడకు వచ్చిన దేవదూతలు దేవుని స్తుతిస్తూ గీతాలు పాడి మాయమయ్యారు. గొర్రెల కాపర్లు హుటాహుటిన దేవదూత చెప్పిన పశువుల పాకను చేరుకున్నారు. అక్కడ పశువుల తొట్టెలో పడుకొని ఉన్న శిశువుతో పాటు మేరీ, జోసెఫ్లను చూశారు. దేవదూత తమకు చెప్పిన విషయాన్ని వారు అందరికీ తెలియజేశారు. అలా 2000 సంవత్సరాల కిందట డిసెంబర్ 24న అర్ధరాత్రి 12 తర్వాత జీసస్ జన్మించాడు. అంటే డిసెంబర్ 25న జన్మించడంతో ఆ రోజునే క్రిస్మస్గా జరుపుకుంటారు. క్రిస్మస్కు చాలా రోజుల ముందే పండుగ సందడి మొదలవుతుంది. దీనికోసం క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చులను అందంగా అలంకరిస్తారు. వెదురు బద్దలు, రంగురంగుల కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటిపై వేలాడదీస్తారు. అలాగే తమ ఇంట్లో క్రిస్మస్ ట్రీ ఏర్పాటు చేస్తారు. దీన్ని రంగురంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరుగంటలు, చిన్న చిన్న గాజు గోళాలతోనూ అలంకరిస్తారు. ఇది ఈ పండుగ ప్రత్యేకత. ముందు రోజు రాత్రి శాంతా ప్లాజా ఆకాశం నుంచి ధ్రువపు జింకలులాగా బండిలో వచ్చి పిల్లలకు బహుమతులిచ్చి వెళ్తాడని నమ్ముతారు. అందుకోసం పిల్లలు తమ వేజోళ్లను వేలాడదీసి ఉంచుతారు. ఇలా ఉంచితే శాంతా క్లాజ్ వాటిలో బహుమతులను వేసి వెళ్తాడని నమ్మకం. క్రిస్మస్ రోజున బంధుమిత్రులు ఇళ్లకు వెళ్ళి శుభాకాంక్షలు తెలుపుతారు. క్రిస్మస్ ఏడాదికి ఒకసారి మాత్రమే వస్తుంది కాబట్టి వచ్చేటప్పుడు ప్రేమ, అభిమానులను, సంతోషాలను తెస్తుందని నమ్ముతారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.